జగనన్న విద్యా దీవెనలో భాగంగా శుక్రవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్టోబర్ డిసెంబర్ 2023 త్రైమాసికానికి చెందిన ఫీజు రీయింబర్స్మెంట్ ఆర్థిక సాయాన్ని 9,44,666 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ 708.68 కోట్ల రూపాయలను నేడు కృష్ణా జిల్లా పామర్రులో బటన్ నొక్కి అర్హులైన విద్యార్థులకు చెందిన మొత్తాన్ని తల్లులు విద్యార్థుల జాయింట్ ఖాతాల్లో నేరుగా జమ చేయగా Tirupati కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం ఉదయం ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ, సంబంధిత అధికారులు, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని సీఎం సందేశాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. ముఖ్యమంత్రి సందేశం అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 2023-24 విద్యా సంవత్సరానికి గాను మొదటి త్రైమాసికం అక్టోబర్ డిసెంబర్ 2023 జగనన్న విద్యా దీవెన ఆర్థిక సాయాన్ని జిల్లాలో 39,368 మంది విద్యార్థులకు చెందిన 35,502 మంది తల్లులకు చెందిన ఉమ్మడి ఖాతాలకు సుమారు 29 కోట్ల 50 లక్షల రూపాయలు శుక్రవారం ముఖ్యమంత్రి కృష్ణా జిల్లా పామర్రు నుండి కంప్యూటర్ బటన్ నొక్కి జమ చేయడం జరిగిందని తెలిపారు. జగనన్న విద్యా దీవెన మొత్తం తల్లులు విద్యార్థుల ఉమ్మడి ఖాతాల్లో జమ అయిన 10 రోజుల్లోపు సంబంధిత కళాశాలలకు చెల్లించి తల్లులు సహకరించాలని, లేదంటే తదుపరి వారి జగనన్న విద్యా దీవెన మొత్తాన్ని నేరుగా కళాశాలలకు చెల్లింపు చేస్తారని గుర్తు చేశారు. అందరూ తల్లిదండ్రులు తమ పిల్లలను చదివించాలని అన్నారు. ప్రతి విద్యార్థి ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని సద్వినియోగం చేసుకుని బాగా చదువుకుని సమాజానికి ఉపయోగపడే ఉత్తమ పౌరులుగా తయారై రాష్ట్రానికి దేశానికి సేవలందించాలని కోరారు. అనంతరం విద్యా దీవెన కింద 29 కోట్ల 50 లక్షల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ మెగా చెక్కును విద్యార్థులకు అందజేశారు. చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి 6,957 మంది విద్యార్థులకు చెందిన 6,222 మంది తల్లుల ఖాతాలకు 5.16 కోట్ల రూపాయలు, Tirupati నియోజకవర్గానికి సంబంధించి 5,203 మంది విద్యార్థులకు చెందిన 4,720 మంది తల్లుల ఖాతాలకు 4 కోట్ల 32 లక్షల రూపాయలు, గూడూరు నియోజకవర్గానికి సంబంధించి 5,546 మంది విద్యార్థులకు చెందిన 5,032 మంది తల్లుల ఖాతాలకు 4 కోట్ల 59 లక్షల రూపాయలు, నగరి నియోజకవర్గానికి సంబంధించి 2,112 మంది విద్యార్థులకు చెందిన 1,881 మంది తల్లుల ఖాతాలకు 1 కోటి 38 లక్షల రూపాయలు, Satyavedu నియోజకవర్గానికి సంబంధించి 5,011 మంది విద్యార్థులకు చెందిన 4,497 మంది తల్లుల ఖాతాలకు 3 కోట్ల 12 లక్షల రూపాయలు, శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి 5,983 మంది విద్యార్థులకు చెందిన 5,411 మంది తల్లుల ఖాతాలకు 4 కోట్ల 44 లక్షల రూపాయలు, సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించి 5,470 మంది విద్యార్థులకు చెందిన 4,956 మంది తల్లుల ఖాతాలకు 4 కోట్ల 26 లక్షల రూపాయలు, వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి 3,086 మంది విద్యార్థులకు చెందిన 2,783 మంది తల్లుల ఖాతాలకు 2 కోట్ల 23 లక్షల రూపాయలు వెరసి సుమారు 29 కోట్ల 50 లక్షల రూపాయలు 35,502 మంది తల్లుల ఖాతాల్లో 39,368 మంది విద్యార్థులకు చెందిన ఫీజు రీయింబర్స్మెంట్ నగదు జమ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ మరియు సాధికారాధికారి చెన్నయ్య, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి భాస్కర్ రెడ్డి, వివిధ కళాశాలల విద్యార్థులు తదితర అధికారులు పాల్గొన్నారు.